హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, మీకు వాట్సాప్లో ఈ మెసేజ్ వచ్చిందా, అస్సలు టచ్ చేయకండి అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో వాట్సాప్ నుంచి వచ్చే కొన్ని మెసేజ్లను టచ్ చేయకుండా ఉండటమే మంచిదని నిపుణులు అయితే చెబుతున్నారు. ఇక దీనికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో సైబర్ కేటుగాళ్లు రెచ్చిపోయారు. ఒకేసారి వందలాది వాట్సాప్ గ్రూపులపై దాడికి పాల్పడ్డారు. మీ వాట్సాప్కు కూడా ఏపీకే ఫైల్స్ వచ్చాయా? అయితే జాగ్రత్త, అస్సలు టచ్ చేయకండి. ఇక ఈ హైటెక్ యుగంలో సైబర్ నేరాలు పెరిగిపోయాయి. ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉంటున్నా సైబర్ కేటుగాళ్లు కొత్త కొత్త పద్ధతుల్లో మోసాలకు పాల్పడుతున్నారు. బ్యాంకు సిబ్బంది అంటూ ఫోన్ చేసి వివరాలను సేకరించే స్థాయి నుంచి మన ప్రమేయమే లేకుండా వ్యక్తిగత వివరాలను సేకరించే స్థాయికి సైబర్ కేటుగాళ్లు, నేరగాళ్లు ఎదిగారు. తాజాగా మరో కొత్త రకం సైబర్ మోసం వెలుగు చూసింది. ఇక తెలుగు ప్రజలే టార్గెట్గా సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అవుతుందని భయపెట్టి వాట్సాప్ గ్రూపులో వేలాదిగా ఏపీకే ఫైల్స్ పంపిస్తున్నారు. నిజంగానే అకౌంట్ క్లోజ్ అవుతుందేమోనని భయపడి ఈ ఫైల్పై క్లిక్ చేశారో అంతే సంగతి, ఫోన్ హ్యాక్ అవుతుంది. అందులోనే సమాచారం అంతా సైబర్ నేరగాళ్లు చేతికి చిక్కుతుంది. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరిట నిన్న అంటే ఆదివారం వేలాది వాట్సాప్ గ్రూపుల్లో ఏపీకే ఫైల్స్ ప్రత్యక్షమయ్యాయి. సాధారణ వాట్సాప్ గ్రూపుల్లోనే కాదు, ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధుల వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ ఫైల్స్ కనిపించాయి. గ్రూపుల్లోనే ఏ సభ్యుడైనా దీనిపై క్లిక్ చేశాడో అతడి ఫోన్లోనే మిగతా వాట్సాప్ గ్రూపుల్లోకి ఈ ఫైల్స్ వెళ్ళిపోయాయి. ఇలా చైన్ సిస్టంలా వేలాది వాట్సాప్ గ్రూపుల్లోకి ఈ ఏపీకే ఫైల్స్ చేరాయి. అయితే వాట్సాప్ తెలియని వారు పంపించే లింక్స్, ఏపీకే ఫైల్స్ అస్సలు ఓపెన్ చేయరాదు. పొరపాటున ఏపీకే ఫైల్స్పై క్లిక్ చేస్తే వెంటనే ఇంటర్నెట్ ఆఫ్ చేసి దీన్ని అన్ఇన్స్టాల్ చేయాలి. మీ ఫోన్లో ఏదైనా అసహజ చర్యలు కనిపిస్తే వెంటనే ఫోన్ను రీసెట్ చేయండి. బ్యాంకింగ్, యూపీఐ యాప్స్ పాస్వర్డ్ మార్చండి. మీ వివరాలు సైబర్ నేరగాళ్ల చేతికి చిక్కి బ్యాంకు అకౌంట్లో డబ్బులు మాయమైతే వెంటనే పోలీసులకు సమాచారం అందించండి. వెంటనే cyber crime help line number 1930 లేదా 15531కు కాల్ చేసి ఫిర్యాదు కూడా చేయాలి. ఇక ధనా ఫైనాన్స్ పేరిట అమాయకులను నమ్మించి మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్లను మహబూబ్ నగర్ పోలీసులు అరెస్టు చేశారు. ఈ జిల్లాలోనే మారుమూల తండాకు చెందిన ఏడుగురు యువకులు ఫైనాన్స్ పేరిట ఇప్పటి వరకు 3 కోట్ల వరకు కాజేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ యువకులు సైబర్ క్రైమ్స్ ఎలా చేయాలో కలకత్తాలో శిక్షణ పొందినట్లు పోలీసులు తెలిపారు. ఇక బ్యాంకు సిబ్బంది లేదా ప్రభుత్వ అధికారులమంటూ ఫోన్ చేసి వ్యక్తిగత వివరాలను సేకరించి వాటి ఆధారంగా మోసగించటం, ఇది చాలా పాత పద్ధతి. ఇప్పటికే దీనిపై ప్రజలకు అవగాహన వచ్చింది. అందుకే కొత్త రకం మోసాలకు పాల్పడుతున్నారు సైబర్ కేటుగాళ్లు. ఇక ముఖ్యంగా బ్యాంకు లేదా ఇతర సంస్థల నుంచి మెయిల్స్, లింక్ పంపించి పాల్పడే మోసాలను ఫిషింగ్ అంటారు. వీటిని ఓపెన్ చేయగానే మన సమాచారం సైబర్ నేరగాళ్ల చేతికి వెళుతుంది. ఇక మొబైల్ స్కాము. మొబైల్ సర్వీసు ప్రొవైడర్స్ను నమ్మించి మన పేరిట ఉన్న మొబైల్ నెంబరుతో కొత్త సిమ్ తీసుకుంటారు. దీనికి ఓటీపీ, ఇతర వివరాలు వచ్చేలా చేసుకుని బ్యాంకు అకౌంటుల్లోనే డబ్బులు కాజేస్తారు. ఇక తర్వాత వచ్చేసి మాల్వేర్ అటాక్. కంప్యూటరు, మొబైల్స్కి హానికరమైన వైరస్ను పంపిస్తారు. దీని ద్వారా బ్యాంక్ అకౌంటు, ఇతర వివరాలు సేకరించి మోసాలకు పాల్పడతారు. ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లోనే సైబర్ కేటుగాళ్లు అంటే సైబర్ నేరగాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఖచ్చితంగా మనకి తెలియాల్సిన విషయం ఒకటే, మీకు తెలియని వ్యక్తుల నుంచి ఏ విధమైన సమాచారం వారికి అందించకండి. మీకు తెలియని వాట్సాప్ నెంబర్ నుంచి ఏదైనా ఏపీకే ఫైల్స్ కానీ ఏవైనా లింక్స్ కానీ వచ్చినట్లయితే వాటిని ఖచ్చితంగా ఓపెన్ చేయొద్దు. ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.